హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హరిహర వీరమల్లు ఈ సినిమా గురించి బయట టాక్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. కొందరేమో బ్లాక్ బస్టర్ అంటున్నారు, కొందరేమో అసలు కలెక్షన్స్ రాలేదు, even six hundred seven hundred ticket price పెట్టినప్పటికీ అసలు కలెక్షన్స్ ఏ మాత్రం లేవని కొంతమంది అంటుంటే, ఇంకొందరేమో లేదు హండ్రెడ్ క్రోర్స్ క్రాస్ అయిపోయింది ఆల్రెడీ అంటున్నారు. మెయిన్గా ఇప్పుడు వస్తున్న విమర్శ ఏంటంటే, వచ్చిన ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్స్ అన్నిట్లో కూడా అది కూడా కూటమి ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎమ్మెల్యేలు అందులో ఉన్న అధికారులే టికెట్స్ కొని ప్రజలకి ఇస్తున్నారు అనే ఒక ఆరోపణ అయితే ఉంది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఒకటమ్మా, ఇది సినిమాకు సంబంధించిన వసూళ్ళు ఎలా ఉన్నాయి అనేది ఎవరూ వ్యాఖ్యానం చెప్పక్కర్లేదు. యాపుల్లో చూస్తే, అంటే బుక్ my show ఇలాంటి యాపుల్లోకి వెళ్ళి ఒక్కసారి ఎవరికి వారు, ప్రతి ఫోన్కి ఇంటర్నెట్ ఉంది ఇప్పుడు, కాబట్టి ప్రతి ఫోన్లోనూ ఈ యాప్ ఉంటుంది. సో ఎవరికి వారు ఒక్కసారి వెరిఫై చేసుకుంటే ఈ సినిమా కండిషన్ ఏంటి అనేది ఎవరికైనా అర్థమయ్యే పరిస్థితి. ఇప్పుడు మనం ఓపెన్ చేసినా కానీ ఆల్మోస్ట్ చాలా చోట్ల థియేటర్స్ వేకెంట్గా ఉన్నాయి. వేకెంట్గా అంటే సీట్లు చాలా అవైలబిలిటీతో ఉన్నాయి, చాలా తక్కువ చోట్ల. అంటే నిన్న శనివారం, శుక్రవారం, శనివారాల్లో చాలా బిజీగా ఉండాల్సినటువంటి ఏరియాల్లో కేవలం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ లోపే ఆక్యుపెన్సీ ఉండింది. ఈరోజు అది ఫార్టీ పర్సెంట్కి వెళ్ళింది కొన్ని చోట్ల, ఫార్టీ పర్సెంట్ మాత్రమే. అంటే సండే అంటే వీకెండ్స్లో వీకెండ్స్లో thirty to forty percent occupancy ఉన్నటువంటి సినిమా మండే నుంచి ఏమవుతుంది, వర్కింగ్ డేస్లో ఏమవుతుంది అనేటువంటి భయం ఉండటం కామనే. కాబట్టి ఏపీలో కూడా పెద్ద, నేను చెప్తోంది తెలంగాణకు సంబంధించి, హైదరాబాద్ సెంటర్కి సంబంధించి, హైదరాబాద్ కంటే భిన్నమైనటువంటి పరిస్థితి ఏపీలో ఉందని నేనైతే అనుకోవడం లేదు. అక్కడ కూడా ఏమి లేదు పరిస్థితి. సినిమా అంటే ఒక రకంగా డిజాస్టర్ అయినట్టుగానే భావించాలి. ఎందుకంటే ఈ సినిమా మీద చాలా అంచనాలు ఉన్నాయి అభిమానుల్లో కూడా. ఆ అంచనాలతో వాళ్ళు మార్నింగ్ షో టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ప్రీమియర్స్ ఓపెన్ అయినాయి అనగానే ఆ టికెట్లు జేబు ఉండగానే ఈ టికెట్లు కూడా బుక్ చేసుకుని వెళ్ళారు. తీరా థియేటర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళని పూర్తిగా సాటిస్ఫై చేయలేకపోయింది కంటెంట్. దాంతో నిరుత్సాహంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు చాలామంది. అంటే ఆ నిరుత్సాహం కలగటానికి కారణాలు ఏమిటి అనేది చాలామంది రకరకాలుగా విశ్లేషించారు. ఇందులో కంటెంట్కి సంబంధించిన ఒక గొడవ ఉంది.
ఓకే.
అంటే ఔరంగజేబ్ని విలన్గా చూపిస్తూ నడిచినటువంటి కంటెంట్. చావా సినిమాలోను దీనిలోనూ కూడా సిమిలర్ ధోరణి. అయితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే పబ్లిక్ మూడ్ అలా లేదు. అంటే ఎల్లవేళలా ప్రజలు ఒకేలా ఆలోచిస్తారు అనే దానికి గ్యారంటీ లేదు. ఒక సెంటిమెంట్ ఒక టైంలో వర్కౌట్ అయింది కాబట్టి ఇప్పుడు వర్కౌట్ అవుతుంది అనుకుంటే అవ్వదు. అలా అవ్వకపోవడం ఒక కారణం. అంటే రొటీన్గా ఫీల్ అయ్యారు జనాలు, కొత్త కాన్ఫ్లిక్ట్ లేదు దీనిలో అనేది ఒకటి ఫీల్ అయ్యారు. రెండోది పవన్ కళ్యాణ్ ఉన్న పోర్షన్ అంతా కూడా విఎఫ్ఎక్స్ చాలా వీక్గా ఉండటం, అది రొటీన్గా ఫీల్ అయ్యారు. ఏమిటి అదేమో రొటీన్గా ఫీల్ అయ్యారు, ఇదేమో అసలు ఏమిటిది అనుకున్నారు. అంటే అంత నాసిరకమైనటువంటి విజువల్ ఎఫెక్ట్స్ ఎలా చేశారు అనేది ప్రధానమైన ప్రశ్న. దానికి రీజన్ ఏంటంటే విఎఫ్ఎక్స్కి మ్యాచ్ అయ్యేటువంటి స్టూడియోల్లో అది షూట్ అవ్వలేదు. అక్కడ లోకల్గా ఆయన అవైలబిలిటీని బట్టి ఒక స్టూడియో సెటప్ వేసి అక్కడ షూట్ చేశారు. ఆ షూట్ చేసింది ప్రాపర్గా మ్యాచ్ చేయ చేయలేకపోయారు వీళ్ళు విఎఫ్ఎక్స్లో.
ఓకే.
అందుకని రకరకాల సమస్యలు ఉన్నాయి ఆ సినిమా ఆడియన్స్కి ఎక్కకపోవడానికి. ఇన్ని సమస్యల మధ్య పవన్ కళ్యాణ్ కోసం, పవన్ కళ్యాణ్ని చూడాలి, అతని మీద ఉన్నటువంటి క్రేజ్, ఆ మోజు, ఇవన్నీ కలిసి వెరీ ఫస్ట్ డే అంటే ఈ ప్రీమియర్స్తో కలిపి, ప్రీమియర్స్తోనూ వరల్డ్ వైడ్ కలెక్షన్స్ అంతా కలిపినప్పటికీ ఎంత చేసినా అది సెవెంటీ లోపే రీచ్ అయింది. వీళ్ళు హండ్రెడ్ అని చెప్తున్నారు కానీ అంత లేదు పరిస్థితి అక్కడ.
ఓకే.
అంటే మార్నింగ్ షో నుంచే డిజాస్టర్ టాక్ మొదలైంది, ప్రీమియర్స్ నుంచే మొదలైంది అది. దాంతో మార్నింగ్ షోకి ఎగబడవలసిన జనం ఎగబడలేదు, మూవ్ అవ్వాల్సిన టికెట్లు ఆల్రెడీ మూవ్ అయ్యి వెళ్ళిపోయినాయి కాబట్టి దాన్ని వెనక్కి తీసుకురాలేరు.
సరే, ఇంకొకటి మెయిన్గా ఇప్పుడు వినిపిస్తున్న టాక్ ఏంటంటే చాలా వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్న పార్ట్ మొత్తం కూడా ఎక్కువగా ఇది డూప్ లాగే అనిపిస్తుంది, అంటే సెట్ అవ్వలేదు, ఆ ఫేస్ కూడా డిఫరెన్స్ తెలిసిపోతుంది అని చాలా ఆరోపణలు వస్తున్నాయి. మరి దీని గురించి ఏమైనా చెప్తారా?
అంటే ఆయన ఒక యాక్టర్ మూడ్లో లేడు యాక్చువల్గా. అది సినిమా ఓపెనింగ్లో ఆయన కనిపించిన ధోరణి కొంచెం పవన్ కళ్యాణ్ లాగా అనిపించలేదు కొంచెం సేపు. కానీ క్రమంగా జనాలు ఆ దీనిలోకి వెళ్ళిపోయారు. ఆయన కూడా జనాన్ని తనతో ట్రావెల్ చేయించుకోగలిగాడు. అలాగే కొన్ని సన్నివేశాల్లో ఆయన పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శించాల్సిన సందర్భాల్లోనూ ఆ వెపన్ పట్టుకున్న పద్ధతి, అలాగే ఒక ఒక యాక్షన్ ఎపిసోడ్ చాలా బాగా డిజైన్ చేసుకున్నాడు ఆయన. అలాగే ఎంటర్టైనింగ్ హీరోయిజం అనే దాంతో సెకండ్ హాఫ్లో వచ్చే రెండు మూడు సీన్స్లో ఆయన నటన బాగుంది, ఆయన పాడిన పాట బాగుంది. అంటే మాట వినాలి అనే పాట ఆయనే పాడుకున్నాడు. ఆ పాట బాగానే పాడుకున్నాడు, బాగానే పెర్ఫామ్ చేశాడు ఆయన, ఇబ్బంది లేదు. కానీ ఆయన కేటాయించిన టైం చాలా తక్కువ ఈ సినిమాకి. అంటే రోజుకు రెండు గంటలు అలా వచ్చి వెళ్ళిపోవడం వలన జరిగినటువంటి ఇబ్బంది ప్రధానంగా. కంటెంట్ ఎలా ఉన్నప్పటికీ ఆయన కొంచెం టైం కేటాయించి ఉంటే, విఎఫ్ఎక్స్ కొంచెం బెటర్గా ఉండుంటే, అంటే వాళ్ళకి అవకాశం దొరుకుంటే, ఆయన ఫేషియల్ కరెక్షన్ కూడా ప్రాపర్గా జరగలేదు, అందుకనే డల్గా కనిపించాడు ఆయన ప్రారంభంలో. ఆ తర్వాత నెమ్మదిగా జనం అలవాటు పడ్డారు. అంటే డూప్ వాడటం కాదు, డూప్ ఎలాగూ వాడారు, దానిలో లాంగ్ షాట్స్లో ఎలాగూ డూప్ ఉంది, కానీ అది కాదు, విఎఫ్ఎక్స్ మ్యాచ్ కాలేదు అనేది ప్రధానమైన ఆరోపణ. ఆయన గుర్రం ఎక్కిన ప్రతిసారి ఆడియన్స్ సఫర్ అయ్యారు, ఏం జరుగుతోంది అసలు, ఏం తీస్తున్నారు అని. పాత రోజుల్లో ఈ గుర్రాల మీద వెళ్ళే షాట్స్ బ్యాక్ ప్రొజెక్షన్తో తీసేవారు. ఎన్టీ రామారావు గారి జానపద సినిమాలు, కాంతారావు గారి జానపద సినిమాలు అవన్నీ కూడా గుర్రం ఎక్కి వాళ్ళు ఏదో లాంగ్ షాట్స్ కొన్ని తీసేవాళ్ళు. క్లోజప్లన్నీ కూడా స్టూడియోలో బ్యాక్ ప్రొజెక్షన్ అనే పద్ధతిలో తీసేవారు. అవి కూడా జనాలను ఎమోషనలైజ్ చేశాయి ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు ఏంటంటే పరిస్థితి విఎఫ్ఎక్స్కి సంబంధించి చాలా అడ్వాన్స్డ్ సినిమాలు చూస్తున్నాం మనం రోజు చూస్తూ, ఇంత నాసిరకంగా ఉందేమిటి అని అనుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది ఈ సినిమా చూస్తే. అదే సినిమా దెబ్బతింటానికి ప్రధానమైన కారణం.
ఓకే, ఇప్పుడు మీరు అంటున్నారు కదా అంటే విఎఫ్ఎక్స్ వల్లే ప్రధానంగా అని. నిన్న నుంచి నిన్న మధ్యాహ్నం నుంచి ఏదైతే విఎఫ్ఎక్స్ ప్రాబ్లం ఉందో ఒక ట్వంటీ మినిట్స్ కట్ చేసి నిన్న నుంచి కొత్త వర్షన్ కూడా వేసినట్టు తెలుస్తుంది. మరి దీని ద్వారా ఈ రోజు రేపట్లో కలెక్షన్ పెరిగే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
లేదు లేదు లేదు, ఇంకా అయిపోయింది. వన్స్ ఆడియన్స్ ఒక మాటకి ఫిక్స్ అయిన తర్వాత ఎన్ని చేసినప్పటికీ, ఎన్ని కాయకల్ప చికిత్సలు చేసినప్పటికీ వాళ్ళని థియేటర్కి రప్పించడం కుదరదు. ఎందుకంటే గతంలో అయితే వచ్చి ఉండేవాళ్ళేమో. ఇప్పుడు ఎప్పుడైతే సినిమాకి నెగిటివ్గా అంటే బాగాలేదు, అంత గొప్పగా లేదు అనే మాట బయటకు స్ప్రెడ్ అయిందో, ఇమ్మీడియట్గా అది ఇంకో ప్లాట్ఫామ్లో ఎక్కడో డౌన్లోడ్ చేసుకుని చూడటం మొదలెట్టారు, థియేటర్ వదిలేసి. కాబట్టి సినిమా చూడలేదు జనాలని నేను అంటలేదు, సినిమా అందరూ చూశారు, అందరూ సినిమా చూశారు. కానీ చూడాల్సిన చోట చూడలేదు, థియేటర్కి వెళ్ళి చూడాల. థియేటర్కి వెళ్ళి ఎప్పుడు చూసేవాళ్ళు? సినిమాకి మంచి టాక్ వచ్చి ఉంటే, చాలా అద్భుతంగా ఉంది అనే మాట బయటకు వచ్చి ఉంటే ఈ బయట చూసిన వాళ్ళందరూ థియేటర్కి వెళ్ళి ఉండేవాళ్ళు. ఎప్పుడైతే సినిమా టెక్నికల్గా కూడా అంత బ్రైట్గా లేదు అనే మాట బయటకు వచ్చిందో, దీనికోసం ఎందుకు ఇంత ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళి సినిమా చూడాలి అని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకుని హ్యాపీగా సినిమా చూసేసారు, అయిపోయింది. ఇప్పుడు కొత్తగా సినిమా చూడటానికి థియేటర్లకు వెళ్ళటానికి ఎవరూ సిద్ధంగా లేరు.
కాబట్టి ఏది జరిగినా ముందే జరగాలి.
ఓకే.
రెండోది, పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆ సినిమా చూశాడు. అంటే ప్రమోషనల్ యాక్టివిటీకి ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ అంటే రెండు వీటిలో రెండు ఈవెంట్స్లో పాల్గొన్నాడు ఆయన. ఒకటి హైదరాబాద్ ఈవెంట్, ఒకటి వైజాగ్ ఈవెంట్.
ఎస్.
ఈ రెండు ఈవెంట్స్లో పాల్గొనడానికి ముందు ఒక ప్రెస్ మీట్ మాట్లాడాడు ఆయన. ఈ మూడింటిని మూడు ఈవెంట్లుగా అనుకుంటే ఈ మూడు ఈవెంట్లు జరగడానికంటే ముందు ఆయన సినిమా చూశాడు. చూసినప్పుడే ఈ కరెక్షన్ చేసుకుని ఉండాల్సింది. ఆయనకు ఆయనకే అర్థమై ఉంటుంది కదా సినిమాలో ప్రాబ్లం ఏమిటి అనేది. ఒక టెక్నీషియన్గా, కేవలం నటుడు మాత్రమే కాదు, ఆయన టెక్నీషియన్ కూడా.
ఓకే.
అందుకని ఆయన కూడా వదిలేసాడు అది. అంటే ఆయనకు అర్థమైంది, మనం ఇచ్చిన టైము అక్కడ కనిపించినటువంటి పద్ధతి మ్యాచ్ అయ్యింది అని అనుకుని ఉంటాడు ఆయన. ఇలాంటి కథలకి ఎక్కువ టైం ఇచ్చి తీరాల్సి ఉంటుంది ఖచ్చితంగా.
సార్, ఇప్పుడు మీరు ఏదైతే అంటున్నారో అంటే నెగిటివ్ టాక్ వల్లే సగం ఫ్లాప్ అయింది దానికి కారణమని, ఈ నెగిటివ్ టాక్ వెనక వైసీపీ కుట్ర కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే సినిమా రిలీజ్ కాకముందే బాయ్కాట్ అన్నట్లు హ్యాష్ ట్యాగ్స్
అంటే సినిమా రిలీజ్ కంటే చాలా ముందైతే కాదు,
ఏదైనా అంటే నెగిటివ్ ట్రోల్స్ వాళ్ళు ఎక్కువ చేసినట్లు కూడా తెలుస్తుంది.
వన్ డే బిఫోర్ జరిగింది అది సినిమా రిలీజ్.
దానివల్ల ఏమైనా ప్రభావం చూపించింది అంటారా?
లేదు లేదు, టూ డేస్ బిఫోరు ఇక్కడ జరిగినటువంటి ఈవెంట్లో, హైదరాబాద్లో జరిగిన ఈవెంట్లో ఆయన ట్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ ఒక ఔరంగజేబును ఓడించి ఇంకొక ఔరంగజేబును ఓడించడానికి తెర మీద కనిపించబోతున్నటువంటి పవన్ కళ్యాణ్ అని ఒక మాట వాడాడు ఆయన. ఓడించి వచ్చిన ఔరంగజేబు ఎవరు అనేది అందరికీ అర్థమయ్యే పద్ధతిలోనే చెప్పాడు ఆయన. ఏమి నర్మగర్భంగా చెప్పలేదు, పేరు చెప్పలేదు అంతే. కానీ వైఎస్ జగన్ని ఓడించడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించి ఆయన్ని ఓడించి వచ్చాడు అంటే ఔరంగజేబుతో వైఎస్ జగన్ని పోలుస్తూ మాట్లాడాడు. ఈ మాట్లాడటం మీద వాళ్ళు హర్ట్ అయి బాయ్కాట్ వీరమల్లు అనేది ఆ నైట్ నుంచి మొదలుపెట్టారు. అంటే అప్పటికి ఇంకా వన్ డే గ్యాప్ ఉంది ప్రీమియర్స్ పట్టడానికి. అవి దాని వలన సినిమా ఫెయిల్ అయింది అనేది ఉత్తమాట. దాని వలన నిజానికి ఇక్కడ కంటెంట్ బాగుంటే ఈ బాయ్కాట్ ట్యాగులు ఇవేవి ఉపయోగపడేవి కాదు. అక్కడ కంటెంట్ బాగోకపోవడం వలన వీటన్నిటి వలన జరిగింది అని అనుకుంటున్నారు. ఇవేవి ప్రభావం చూపించలేదు. మీ అదే పాత సామెత ఉంటుంది, మన బంగారం మంచిదైతే అని. కాబట్టి మన బంగారం మంచిది కాకపోవడం వలన జరిగిన తప్పు తప్ప ఎవరో ఏదో అన్నారని జరగలేదు.
సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక కాల్ రికార్డ్ బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే ఆ జనసేన పార్టీకి సంబంధించిన మనోహర్ గారిది. ఆయన యా ఆయన ఒక కాల్ రికార్డ్ లీక్ అయినట్టు కూడా తెలుస్తుంది సార్.
నాదెండ్ల మనోహర్
అంటే ఈ మూవీని ఎలా అయినా సరే మనం హిట్ చేయాలి అన్నట్లు కూడా మాట్లాడారు. అది ఎంతవరకు నిజ నిజం అంటారు?
అంటే సినిమాకి సపోర్ట్ చేయాలి అనే నిర్ణయం తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు.
నిజానికి ఇలా సినిమాకి సపోర్ట్ చేయటం అనేది ఇదేదో హరిహర వీరమల్లు కోసం జరిగిన కార్యక్రమం కాదు. గతంలో ఎన్టీ రామారావు గారి బయోపిక్లు వచ్చినాయి రెండు, అంటే రెండు పార్టులుగా ఆయన బయోపిక్ తీశారు. నందమూరి బాలకృష్ణ గారే నటించారు దానిలో, క్రిష్ డైరెక్ట్ చేశాడు ఆ సినిమాని. కథానాయకుడు, మహానాయకుడు అని రెండు భాగాలుగా తీశారు. ఆ రెండు భాగాలు డిజాస్టర్ అయినాయి. అయితే ఆ టైంలో ఏపీలో తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలో ఉంది ఉంది కాబట్టి చాలా చోట్ల వాళ్ళే టికెట్లు పర్చేజ్ చేసేసి జనం ఎవరైనా సరే ఫ్రీగా వెళ్ళి సినిమా చూడొచ్చు అని చెప్పి చెప్పారు. అలా ఆఫర్ ఇచ్చినప్పటికీ జనం వెళ్ళలేదు ఆ సినిమాలకి. అదొక విచిత్రమైన పరిస్థితి. అంటే సినిమా కంటెంట్ బాగుంటే ఉచితంగా చూపించినా చూడటానికి సిద్ధపడతారు. ఉచితంగా చూడటానికి కూడా కంటెంట్ బాగుందా లేదా అని చూసుకుంటారు. అది పవన్ కళ్యాణ్ గారి భాషలో చెప్పాలంటే టికెట్ల రేట్లు పెంచుకోవటానికి జగన్ అనుమతించట్లేదు అన్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. రిపబ్లిక్ అనేటువంటి సినిమా ఫంక్షన్లో అన్నాడు ఆ మాట. ఆయన ఏమన్నాడంటే, డిమాండ్ అండ్ సప్లై, ప్రజలు మమ్మల్ని చూడాలని కోరుకుంటున్నారు, డిమాండ్ ఉంది మాకు, కాబట్టి మేము కొంచెం రేటు పెంచి సప్లై చేస్తాం, అది వాళ్ళు ఆదరిస్తారు అని చెప్పి మాట్లాడాడు ఆయన. సో డిమాండ్ అండ్ సప్లై సిద్ధాంతం ప్రకారమే మీరు ఉచితంగా చూపించినప్పటికీ మేము టైం స్పెండ్ చేయాలి అక్కడ. మేము వచ్చి మూడు గంటలు అక్కడ కూర్చోవాలి. సినిమా ఉచితమే కావచ్చు, ఆ మూడు గంటలు కూడా మేము ఇంకో పని చేసుకుంటే ఆ మూడు గంటల్లో మాకు ఇంకో డబ్బులు వస్తాయి, మేము ఎందుకు వచ్చి ఇక్కడ వేస్ట్ చేయాలి అనే అభిప్రాయంతో జనం ఉన్నారు. అందుకని ఎవరు ఏం చేసినప్పటికీ అదేం పుష్ కాలేదు. అంటే కొన్ని చోట్ల.